నమస్తే అండి, నా పేరు సుధాకర్, ఏలూరు ఫతేబాద్ రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్ని. గత 2 రోజుల క్రితం మన రైతు బజార్లో రద్దీగా ఉంటుందని యూట్యూబ్లో అనేక వీడియోలు చేయడం జరిగింది. అది గతంలో చాలామంది రైతులు ఎంట్రన్స్లో వ్యాపారం కోసం వాళ్ళ స్థలాలు అవి ఆక్రమించేసి చొచ్చుకు రావడం జరిగింది. నిన్న మన ఆన్లైన్ మీడియా యూట్యూబ్లో అనేక వీడియోలు కూడా తీశారు మన రైతు బజార్ అంతా. నిన్న తక్షణం దీనికి ప్రతిస్పందించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మన రైతు బజార్లో ఎంట్రన్స్ ప్లేస్లన్నీ ఖాళీ చేయించడం జరిగిందండి. ప్రతి షాపు కూడా 2 అడుగులు వెనక్కి ఖాళీ చేయించి అడ్డంగా ఉన్న ట్రేలు, బస్తాలు అన్నీ తీయించడం జరిగింది. అలాగే గేట్లో కూడా ఎదురుగా ఉన్న షాపుల్లో కూడా కొంత రద్దీ ఖాళీ చేయించడం జరిగింది. గత ఇప్పుడు వరకు రైతు బజార్లో నడవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. నిన్న ఏడీ గారు తక్షణం రైతు బజార్ మీద దృష్టి సారించి మొత్తం సిబ్బందిని కూడా అలర్ట్ చేసి రైతు బజార్లో మొత్తం ఖాళీ ప్లేసులు ఉండేలాగా చుట్టుపక్కల ఉన్న షాపులన్నీ వెనక్కి జరిపి ఎక్కువ ప్లేస్ వచ్చేలాగా ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ ప్రస్తుతం రైతు బజార్లో గత నిన్న రోజుతో పోలిస్తే వాళ్ళు మొత్తం చాలా వరకు క్లియర్ అయింది. ఇంకా దశ దశలుగా ఇంకా ఏదైనా షాపులు అడ్డంగా ఉన్నా అవి కూడా గుర్తించి వెనక్కి చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి షాపు దగ్గర విశాలంగా ఉండేలాగా జనాలు నడిచి వెళ్ళేటానికి వీలుగా షాపుల వాళ్ళు కూడా రకాలై తగ్గించి అమ్ముకునే విధంగా ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎక్కడైనా ఇరుకైన ప్లేసులు ఉన్నా అవి కూడా గుర్తించి ఖాళీ చేసి రైతు బజార్లో వినియోగదారులు స్వేచ్ఛగా వారి యొక్క సరుకులు కొనుక్కోవడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.